మనకి ఫ్లాటు Eluru లోనే ఒక మంచి క్లాస్ ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. 3 BHK flat, 1500 SFT కలిగినటువంటి ఫ్లాట్. అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాటు మీకు చూపించే ముందు మా రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫేస్బుక్లో, ఇన్స్టాలో, అదేవిధంగా వేరే వేరే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మాకు అందుబాటులో ఉంచి మాకు సపోర్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ అని కాకుండా అన్ని ప్రాపర్టీ వీడియోస్, ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు మేము ఉంచుతామండి. ఓకే, సో ఆ చిన్న రిక్వెస్ట్ని మీరు తీసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా ఈ అపార్ట్మెంట్ మీకు ఏ విధంగా ఉంది అంటే అనేది నేను చూపిస్తానండి. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే బైక్ పార్కింగ్ కానివ్వండి, కార్ పార్కింగ్ కానివ్వండి, అన్నీ ఉన్నాయన్నమాట. ఓకేనండి. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, అదేవిధంగా పార్క్స్ కానివ్వండి, గార్డెన్ కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. అదేవిధంగా లిఫ్ట్ కూడా చూసుకున్నట్టయితే గ్యాడీ లిఫ్ట్ ఇచ్చారు. ఓకేనండి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆటోమేటిక్ జాన్సన్ లిఫ్ట్ అనమాట. ఓకేనండి, 8 మంది వరకు కూడా ఇందులో ఒకేసారి మీరు ట్రావెల్ అయితే చేయవచ్చు అనమాట. 500 కేజీల పైనే ఇది తీసుకుంటుంది. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే స్టెప్స్ అండి. అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి ఎలక్ట్రికల్ బోర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. అదేవిధంగా మనకి కిర్లోస్కర్ జనరేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వాచ్మెన్ రూమ్ కూడా ఇక్కడ ఉండడం జరిగిందనమాట. 24 అవర్స్ వాచ్మెన్ ఉంటారు. ఓకేనండి. సో ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. 2 గేట్లు ఇవ్వడం జరిగిందనమాట. ఒకటి రావడానికి, ఇంకోటి వెళ్ళడానికి. చక్కటి స్పేసెస్గా మనకి అపార్ట్మెంట్ అయితే ఉండడం జరిగిందనమాట. సో కింద ఏ విధంగా ఉందనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి. కింద కూడా ఆల్మోస్ట్ మనకి యూడిఎస్ ఎంత వచ్చింది అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకేనండి. సో ఇప్పుడు మనం లిఫ్ట్లో చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ సెన్సార్ లిఫ్ట్ అండి. 500 కేజీల పైనే ఇది తీసుకుంటుంది అనమాట. ఓకేనండి. సో ఇప్పుడు ఫ్లాట్ ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి. ఓకేనండి. ఎస్, ఇది జాన్సన్ లిఫ్ట్ అండి. మీకు ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే చక్కగా ఆటోమేటిక్గా లైట్స్ వెలగడం కానివ్వండి, ఆటోమేటిక్గా ఫ్యాన్స్ రావడం కానివ్వండి, ఆటోమేటిక్గా మీకు డోర్స్ పనిచేయడం కానీ, ఆటోమేటిక్గా సెన్సార్ ప్రకారం ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. ఓకేనండి. మనకి ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉందన్నమాట. ఈ ఫ్లాట్ గురించి మీకు చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్, ప్రాపర్టీస్ మీ ముందుకి తీసుకొచ్చే విధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనండి. సో ఫ్లాట్ వివరాల్లోకి వెళ్తే కనుక ఇది 1500 SFTతో మనకి ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉందన్నమాట. ఇది తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అంటే ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మనకి హాల్ వస్తుందన్నమాట. ఓకేనండి. ఇది హాల్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. ఓకేనండి. టీవీ యూనిట్ అయితే మనకి ఎక్కడైతే ఫిక్స్ చేసుకుంటారు. ఓకేనండి. అదేవిధంగా యూ షేప్లో చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెద్ద పెద్ద సోఫాలు అనేది మనం అక్కడ వేసుకోవచ్చు. మధ్యలో చక్కగా టీపై పెట్టుకోవచ్చు. చక్కటి వెంటిలేషన్లో మనం టీవీ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఓకేనండి. సో పైన వర్క్స్ అయితే ఇంకా కంప్లీట్ చేయలేదండి. పైన అంతా కూడా ప్లెయిన్గా వదిలేశారు. ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ ఉంది, ప్లంబింగ్ వర్క్ ఉంది, అదేవిధంగా సీలింగ్ వర్క్ ఉంది. అదేవిధంగా మీరు మాన్యువల్గా తీసుకున్న తర్వాత మీరు మాన్యువల్గా చేయించుకోవాల్సిన వర్క్స్ ఏవైతే అంటే అల్మార్లు ఒకటి చేయించుకోవాలండి. ఓకేనండి. అల్మార్లు అది మీకు రెడీమేడ్గా వుడ్స్ అయితే వస్తున్నాయండి. అవి మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు విత్ లాకింగ్ సిస్టమ్. ఓకేనండి. సో హాల్ చూసారండి. మీకు మరొకటి చూపిస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఓకేనండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను. చక్కటి బాల్కనీతో, చక్కటి వెంటిలేషన్తో మనకి ఈ రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. ఇది ఒక విండో. ఓకే అండి. ప్రతి విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్, మస్కిటో మెస్, అదేవిధంగా గ్లాస్ విండో ఇవ్వడం జరిగిందనమాట. ఈ బాల్కనీకి మనకి వచ్చేది ఏంటంటే చక్కగా ఈ విధంగా మీరు క్లోజ్ చేసుకోవచ్చు. వర్షం పడుతున్నప్పుడు కానీ, చల్లటి గాలి మరియు చల్లగా వేస్తున్నప్పుడు కానీ, లేదా వేడి ఏమైనా వస్తున్నప్పుడు కానీ క్లోజ్ చేసుకోవచ్చు. లేదు మనం ప్రకృతిని ఎంజాయ్ చేయాలి, చల్లటి గాలి కోసం వెలుతురు కోసం మనం తీయాలి అంటే చక్కగా తీసుకొని మనం బాల్కనీలో కూర్చోవచ్చండి. ఓకేనండి. చక్కటి వెలుతురు, చక్కటి గాలి వెలుతురు మనకి బాల్కనీలో వస్తుందండి. ఓకేనండి. ఇది మనకి మెయిన్ రోడ్కి ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ గెస్ట్ బెడ్రూము అదేవిధంగా దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో కిడ్స్ బెడ్రూమ్ అనేది ఉండటం జరిగింది అనమాట. ఓకేనండి. ఇదైతే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు, ఇంకా విండో వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఓకేనండి, కంప్లీట్ చేస్తుంది. అదేవిధంగా పైన ఇక్కడ మీకు సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఓకేనండి. ఇక్కడైతే మీరు అల్మార్లు అనేది ఫిక్స్ చేసుకోవాల్సింది. ఓకేనండి. సో 6x6 మంచాలు పడతాయండి. ఈ రెండిటికి అంటే గెస్ట్ బెడ్రూమ్కి అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్. ఇక్కడే మీరు బ్రష్ చేసుకోవచ్చు, అదేవిధంగా మీరు బాత్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మీకు షవర్ కానివ్వండి, హాట్ వాటర్ నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కానివ్వండి, జాగ్వార్ బ్రాండ్ వాడడం జరిగిందండి. అదేవిధంగా సెరా బ్రాండ్ వాడడం జరిగిందనమాట. ఓకేనండి. సో అన్నీ కూడా చూసుకున్నట్టయితే మీకు బ్రాండెడ్ మెటీరియల్స్ వాడడం జరిగిందండి. పైన చూసుకున్నట్టయితే గేజర్ బోర్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో టైల్స్ కూడా ఆల్మోస్ట్ 7 ఫీట్ వరకు టైల్స్ ఇవ్వడం జరిగిందండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది కిడ్స్ బెడ్రూమ్, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్కి కామన్గా ఇచ్చినటువంటి బాత్రూమ్ అండి. ఓకే అండి. అదేవిధంగా మీకు మెయిన్ హాల్కి పక్కనే యాజ్ పర్ వాస్తు ఈశాన్యంలో మనకి ఇక్కడ పూజా మందిర్ అది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా స్పేసెస్ ఉంది. ఒకవేళ మీరు పూజ చేసుకునేటప్పుడు ఆల్మోస్ట్ ఒక 50 to 70 members ఒకే టైంలో కూర్చోవచ్చండి. ఓకేనండి. సో ఇది మనకి ఏ విధంగా ఉంటుందంటే మెయిన్ హాల్కి అదేవిధంగా డైనింగ్ హాల్కి మధ్యలో పార్టిషన్ టైప్లో మనకి ఇవ్వడం జరిగింది అనమాట. అక్కడ మీరు పూజ మందిర్ అనేది వీళ్ళు ఫిక్స్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఇది డైనింగ్ హాల్ అండి. ఈ డైనింగ్ హాల్లో మీరు డైనింగ్ టేబుల్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఒక 7-8 మంది ఒకేసారి కూర్చొని భోజనం చేయవచ్చు, అంత స్పేస్ ఉంది. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి ఎంత పెద్ద ఫ్రిడ్జ్ డోర్ అయినా ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రీ మూవబుల్ ట్యాప్స్, అదేవిధంగా వాటర్ ఫిల్టర్, అదేవిధంగా మీకంతా కూడా ఆ ఎల్ షేప్లో ఉన్నటువంటి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది అనమాట కిచెన్కి. ఓకేనండి. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇచ్చారు. ఓకేనండి. చిమ్నీ కూడా ఇచ్చారు. ఓకేనండి. వెంటిలేషన్కి చక్కగా విండో ఇవ్వడం జరిగిందండి. దీని పక్కనే మీకు వాష్ ఏరియా ఉండటం జరిగిందనమాట. ఈ డోర్ కనుక చక్కగా తీసుకుని పెట్టుకుంటే మీకు చల్లటి గాలి వెలుతురు వస్తుందండి, పవర్తో మీకు సంబంధం లేకుండా. ఓకేనండి. సో వాష్ ఏరియా కూడా చూపిస్తానండి. వాష్ ఏరియా కూడా ఏ విధంగా ఉందంటే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. సో ఇక్కడ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ మీరు ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే వుడ్ వర్క్ అనేది చేయించుకోవచ్చు, ఈ సైడ్ చేయించుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో బౌల్ సెట్ తోముకోవచ్చు. అదేవిధంగా ఏదైనా ఇప్పుడు పర్మిషన్ ఉన్నారనుకుంటే చక్కగా వస్తువులు అక్కడ పెట్టేసి చక్కగా అక్కడ ఆవిడ వర్క్ చేసుకుని చక్కగా వెళ్ళిపోతారండి, బట్టలు కానీ అంట్లు కానీ. ఓకేనండి. వంట కూడా ఇక్కడ చేసుకుంటారు. అదేవిధంగా మరి గెస్ట్ బెడ్రూమ్ చూసారు, కిడ్స్ బెడ్రూమ్ చూసారు, మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ 6x6 మంచాలు 2 పడతాయండి, అంత స్పేస్ ఉంది. ఓకేనండి. సో 2 విండోస్ ఇచ్చారు, 2 విండోస్ ఇచ్చారు. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే ప్లెయిన్గా ఉంది, మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఓకేనండి. సో 1 2 3 4, సో 4 ఎలక్ట్రికల్ అంటే 4 వాల్స్ కూడా ఎలక్ట్రికల్ పోర్ట్స్ ఉన్నాయన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకుంటే అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. సో ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఏదైతే మనం కామన్ బాత్రూమ్ చూసామో సేమ్ అదేవిధంగా అన్ని స్పెసిఫికేషన్స్ ఈ బాత్రూమ్లో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకే. సో ఆల్మోస్ట్ మీరు అన్నీ చూసారండి. కిచెన్ చూశారు, ఓకేనండి, వాష్ ఏరియా చూశారు, అదేవిధంగా డైనింగ్ హాల్ చూసారండి, అదేవిధంగా మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా హ్యాండ్ వాష్ చేసుకునే సింకు చూశారు, అదేవిధంగా పూజా మందిర్ అండి. డోర్ ప్రజెంట్ రావట్లేదు కాబట్టి ప్రజెంట్ ఫిక్స్ అయ్యి ఉంది కాబట్టి అది చూపించట్లేదు. ఓకేనండి. అదేవిధంగా కామన్ బాత్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూము, దానికి అటాచబుల్ బాల్కనీ, అదేవిధంగా కిడ్స్ బెడ్రూము. ఓకేనండి. అదేవిధంగా మెయిన్ హాల్. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ, ఈ ఫ్లాట్ అంతా కూడా 1500 SFT east facing flat. మనకి Eluru లోనే మంచి క్లాస్ ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందన్నమాట. మనకి ఫ్లాటు Eluru లోనే ఒక మంచి క్లాస్ ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. 3 BHK flat, east facing flat, 1500 SFT కలిగినటువంటి ఫ్లాటు, కార్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా మీరు లిఫ్ట్ చూశారు, అదేవిధంగా మీకు జనరేటర్ కూడా ఉంది. ఓకేనండి. స్టెప్స్ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. సో A to Z అన్ని సౌకర్యాలు ఉన్నాయి. 3 BHK flat చాలా అంటే చాలా చక్కగా ఉంది ఫ్లాట్. ఓకేనండి. సో ఇది మనకి 60 లక్షల రూపాయలు బడ్జెట్లో మనకి ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందన్నమాట. మీరు కనుక ఇది ఓకే అనుకుంటే, తీసుకోవాలనుకుంటే కనుక నన్ను కన్సల్ట్ చేయండి. నన్ను కన్సల్ట్ చేస్తే మీకు పూర్తి వివరణ అందిస్తాను. అదేవిధంగా మీరు ఫ్యామిలీ మెంబర్స్ వస్తే నేను ఫ్లాట్ కూడా చూపిస్తాను. మీరు ఫిజికల్గా మొత్తం అంతా కూడా చూసుకోవచ్చు. చూసుకొని మీకు నచ్చితే ఫర్దర్గా టోకెన్ అమౌంట్ కానీ, అడ్వాన్స్ అమౌంట్ కానీ, అగ్రిమెంట్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ ఇవన్నీ కూడా నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. ఓకేనండి. సో ఇటు ఈ ప్రాపర్టీ అని కాకుండా ఇంకా మన దగ్గర ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ప్రతి ప్రాపర్టీ పైన మనం ఒక యాడ్ నెంబర్ ఇస్తాం. యాడ్ నెంబర్ బట్టి మీరు మమ్మల్ని కన్సల్ట్ చేస్తే కనుక మేము దానికి సంబంధించి డీటెయిల్స్ అనేది మీతో షేర్ చేస్తాం. ఓకేనండి. సో ఇంకా వివరాలు కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, 9966692396. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Okay, thank you so much.